సార్, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్తో భేటీ, ఈ టైంలో ఆ భేటీ అవడం వెనుక ఏమైనా ఇన్సైడ్ ఉందా? అసలు ఏపీ రాజకీయాలులో ఏం జరుగుతుంది? వైఎస్ఆర్సీపీ భవిష్యత్ ప్రణాళికలు ఏంటి?
అంటే గవర్నర్తో రాజకీయాలు ఇవన్నీ మీరన్న రెండో భాగం అనుకో, అది వేరే చర్చ. కానీ తెలుగుదేశం పార్టీ చాలా తీవ్రంగా స్పందిస్తుంది. నిజంగా అయితే నిన్న గవర్నర్ను కలవటం, నేను ఉదయం మనం మాట్లాడుతున్నాం కదా, కేంద్రంతో కొంచెం ఢిల్లీకి వెళ్ళే అవకాశం లేకపోతే కేంద్రంతో కొంత రాయబారాలు అవి నడుపుతున్నారు, మోదీ పరోక్ష ఆశీస్సులు ఉన్నట్టుగా భావిస్తున్నారు. కొంచెం కూటమిలో చంద్రబాబుకు లేకపోతే లోకేష్, పవన్ ఇలాంటి వాళ్ళకు కూడా అంత మింగుడు పడట్లేదని. సో ఇవన్నీ ఈ సమయంలోనే గవర్నర్ అబ్దుల్ నజీర్ను జగన్ సతీ సమేతంగా భారతీతో సహా కలిసి వెళ్ళి గంట నా గంట సేపు పైన ఉన్నారు. ఏదో కలిసిన తర్వాత ఆయన బయటకు వచ్చి మటుకు ఏం చెప్పలేదు, మీడియాతో మాట్లాడలేదు సహజంగా. రెండోది పరస వ్యక్తిగతమైన మర్యాదపూర్వకమైంది. ఈ మధ్య గవర్నర్ కన్నా ఆరోగ్యం బాలేక ఆసుపత్రిలో చేరారు, అందుకని మేము పా మాట్లాడాము. అంతకుముందు సహజంగా ఇదే చివరి రెండేళ్ళు ఉన్నట్టున్నారు కదా ఆయన. ఇక్కడ ఈయన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి కూడా, అది అది కూడా ఒకటి ఉంది. గవర్నర్ గత ప్రభుత్వంలో చాలా వరకు అనుకూలంగా ఉన్నారన్నది కూడా అప్పుడు టీడీపీ అనండి ఇలాంటి వాళ్ళు కూడా మాట్లాడుతుండేవాళ్ళు. ఈ పరిస్థితుల్లో ఆయన ఎందుకు వెళ్ళారు అంటే ఇన్ని కేసులు ఇవన్నీ వెంటాడుతున్నప్పుడు సిట్ దర్యాప్తు దాదాపు పూర్తి చేసి ఆ విషయం మీద నివేదికలు వస్తాయి, ఏం చేయాలన్నా గవర్నర్ దగ్గర అనుమతి తీసుకోవడం లాంటివి కూడా ఉండే అవకాశం ఉంది. గతంలో గవర్నర్ అనుమతి తీసుకున్నారా లేదా ఇలాంటి ప్రశ్నలు చంద్రబాబు నాయుడు మీద ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఇలాంటివి సుప్రీంకోర్టులో రావటం కూడా మనకు తెలుసు. కాబట్టి ఈ సమయంలో కలవటం అనేది మర్యాదపూర్వకమైన. తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళ నాయకుడు వర్లరామయ్య తీవ్ర స్థాయిలోనే దీని మీద స్పందించారు. ఎందుకు కలిశారు, ఇది రహస్యంగా ఏమన్నా సందేశం చెప్పడానికి, తన ఇదేదో చెప్పడానికి వెళ్ళారా, లేకపోతే ప్రజలకు మీడియాకు ఎందుకు వివరించడం లేదు అని ఇలాంటి ప్రశ్నలు మీకు తెలుసు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినా కాళ్ళు పట్టుకోవడానికి వెళ్ళారు, కేసుల కోసం వెళ్ళారు, ఇలాంటివి ఎక్కువగా జరుగుతుండేవి. ఇప్పుడు ఖచ్చితంగా వరుసగా కేసులు ఇవన్నీ సాగుతున్నప్పుడు వెళ్ళటము, మద్యం కుంభకోణం ఓ కొలికి వచ్చింది ఇలాంటివి చెప్తున్నప్పుడు వెళ్ళటం అన్నది ఇది ఊరికనే వెళ్ళలేదు. ఒక విధంగా గవర్నర్ అంటే ఎంత లేదన్నా మన వ్యవస్థలో కేంద్రం యొక్క మనిషి కింద లెక్క. ఈయన న్యాయమూర్తి అయినప్పటికీ కూడా న్యాయమూర్తి పప్పులు పదవులు తీసుకోవచ్చా లేదా ఒక చర్చ ఉండగానే ఆయన గవర్నర్గా వచ్చేసారు. కాబట్టి కేంద్రానికి తన అభిప్రాయాలు చెప్పడానికే జగన్ కలిసి ఉంటారు అనేది కూడా ఒక బలమైన విషయం. కేంద్రం దగ్గరికి వెళ్ళకపోయినా ఒకటి ఏంటంటే గవర్నర్ రాజ్భవన్ నుంచి హోంశాఖకు నివేదికలు ఎప్పుడు వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు కలిసిన తర్వాత తనను ఎవరు కలిశారు, తనకు ఒకవేళ నేరుగా అధికార నివేదిక కాకపోయినా the impression I gained, నాకు ఇలాంటి అభిప్రాయం కలిగింది, ఇలాంటి అంశాలు వచ్చాయని చెప్పే అధికారం అనండి, బాధ్యత కూడా గవర్నర్ మీద ఉంటుంది రాష్ట్రంలో పరిస్థితి మీద. గతంలో ప్రతిపక్షాలు అయితే ఇప్పుడు ఇంకా ఎక్కువగా కూడా ఉన్నాయి. సుప్రీంకోర్టు గవర్నర్ల పాత్ర దీని మీద చర్చ కూడా జరుపుతుంది కదా, నిన్ననే ఆ విషయం కూడా సుప్రీంకోర్టు ముందుకు వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఊరికనే కలవలేదు, ఖచ్చితంగా మోర్ దాన్ మీట్స్ I అంటారు చూడండి, పైకి కనిపిస్తున్న దానికంటే ఆంతర్యం ఉంది. ఖచ్చితంగా పరిస్థితి గవర్నర్కు అన్నీ చెప్పడానికి, తన ఆందోళన వ్యక్తం చేయడానికే జగన్ ఆయన్ను కలిశారు. తద్వారా వీలైతే కేంద్రానికి కూడా తన సందేశం పంపించారు. మూడోది, తొందరపాటుగా మీరు దీని మీద ఇలాంటి అనుమతులు ఇవ్వటం, ఇట్లాంటివి చేయకుండా ఉండండి అని అడగడానికి కూడా వెళ్ళి ఉండవచ్చు అని. భారతిని రెడ్డిని ఎందుకు తీసుకుపోయారంటే, ఒకటి మాజీ ముఖ్యమంత్రి దంపతులు వెళ్ళి కలవడం మీద టూ మచ్ రీడింగ్ చేయక్కర్లేదు, కానీ దాని మీద కూడా కొంతమంది ఏమో ఆమె మీద కూడా ఆరోపణలు ఉన్నాయి కాబట్టి తీసుకెళ్లారని, లేదా ఆమె భద్రతకు కూడా ముప్పు ఉంది కాబట్టి ఇటు ఇటువైపు వాళ్ళు, సో ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారు. కానీ చిన్న సైజు ఇటీవల కాలంలో రాజకీయ సంచలనం కింద లెక్క. ఎందుకంటే జగన్ తన పార్టీ కార్యకర్తలతో మాట్లాడటము, ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళను పరామర్శించడము, లేకపోతే మ్యాంగ మామిడి రైతులు ఇట్లాంటివి తప్ప డిగ్నిటరీస్ను కలిసింది చాలా తక్కువ ఈ మధ్యకాలంలో.
అవును,
అది కూడా చాలా అనూహ్యంగా ముందస్తు ఊహాగాన ముందస్తు సమాచారాలు ఏమీ లేకుండా వెళ్ళి కలిశారంటే దానికి తప్పకుండా లోతైన అర్థం ఉంది. ఇంకోటి, జగన్ భద్రతకు సంబంధించి కూడా పదే పదే వీళ్ళు చెప్తున్నప్పుడు ఈ విషయాల మీద కూడా గవర్నర్ను కలవటం అన్నది దీని మీద తెలుగుదేశం వాళ్ళు తీవ్రమైన, అంటే నేను ఇందాక చెప్పినట్టుగా వాళ్ళు మాట్లాడినప్పుడు తీవ్ర అభ్యంతరాలు లేదా ప్ర అనుమానాలు లేవనెత్తి ఎందుకు కలిశారు, మీరు మాజీ ముఖ్యమంత్రి హోదాలో కలిశారా, లేకపోతే ఇంకో విధంగా కలిశారా, వ్యక్తిగత సమస్యల మీద కలిశారా, లేకపోతే వేడుకోవడానికి కలిశారా, ఇట్లా ఒక విషయం అయితే నిజం, గవర్నరు కేంద్రం ప్రతినిధి అయినప్పటికీ ఆయన్ను కలుసుకోవడానికి అందరికీ అధికారం హక్కు ఉంటాయి. నిజానికి కొంతమంది గవర్నర్లు మరీ దర్బార్లు నిర్వహించడం కూడా మనం తమిళిసై లాంటి వాళ్ళను మనం చూసాము. అటువంటప్పుడు హోదా ఉన్నా ఉండకపోయినా ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన వెళ్ళి కలవడాన్ని ఎవరో ఆక్షేపించడానికి ఏమీ అవకాశం లేదు. గవర్నర్ విచక్షణాధికారం అన్నది అది న్యాయస్థానాల్లో కూడా ప్రశ్నించడానికి లేదు. గవర్నర్ ఎవరిని కలుసుకున్నారు, ఏం మాట్లాడారు, ఏంటి అన్నది is accountable only to the president. రాష్ట్రపతికి మాత్రమే గవర్నర్ జవాబుదారీగా ఉంటారు. ఒకటైతే నిజం, నజీర్కు జస్టిస్ నజీర్ గతంలో మంచి సంబంధాలే ఉన్నాయి జగన్తో. సో వీటన్నిటి నేపథ్యంలో చూస్తే ఖచ్చితమైన రాజకీయమైన సంకేతం ఉంది గవర్నర్ను కలవటంలో. అండ్ గవర్నర్కు తద్వారా కేంద్రానికి జగన్ తన మెసేజ్ పంపించారు. పరిస్థితి, శాంతి భద్రతలు ఇట్లాంటివి కూడా అక్కడ వచ్చాయి అని కూడా కథనాలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఒకటైతే నిజం కదా, ఇద్దరు రాజకీయ నాయకులు, ఇద్దరు కీలక వ్యక్తులు కలిసినప్పుడు ఖచ్చితంగా వాతావరణం గురించి, వర్షం గురించి ఏం మాట్లాడుకోరు, అన్ని విషయాలు వాళ్ళు ప్రస్తావనకు వస్తాయి. ఇక్కడ చట్టబద్ధమైన అంశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జగన్ గవర్నర్ను కలవటం అనేది మటుకు రాజకీయ వర్గాల్లో కొంచెం కలకలం సృష్టించింది. రెండోది కూటమికి కొంచెం అదొక ఇరిటెంట్ అంటారు, అనవసరమైన ఇబ్బందికరమైన అంశంగా మారింది. అది వాళ్ళ మాటల్లో వాళ్ళు స్పష్టంగానే ప్రశ్నలు కురిపిస్తున్నారు ఒక విధంగా.
సార్, ఆగస్టులో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు, ముహూర్తం ఫిక్స్ చేశారని ప్రచారం.
ముహూర్తం చాలాసార్లు ఫిక్స్ చేశారు, కానీ ఫిక్స్ అయింది ఎందుకు చేయట్లేదు, లేకపోతే చేయడానికి కావాల్సిన ఆధారాలు ఇవన్నీ ఉన్నాయా లేదా ఒక ప్రశ్న అయితే, ఈ ఆగస్టు క్రైసిస్ అనేది అంతర్జాతీయంగాను ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కూడా చాలా ముఖ్యమైనది. అది చంద్రబాబుకు, ఎన్టీఆర్కు, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ వీళ్ళకి అందరికీ నమ్మకం అనేది ఒకటైతే, మూఢనమ్మకం లేకపోతే నమ్మకం ప్రపంచం అంతా వేరే దేశాల్లో కూడా రకరకాలుగా ఉంది. భారత రాజకీయాల్లో మటుకు మరీ ముఖ్యంగా తెలుగు రాజకీయాల్లో ఆగస్టు నెలలో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది అని జగన్ అరెస్ట్ చేస్తారు చేస్తారు అనుకుంటే అది ఇప్పటిదాకా వాయిదా పడుతూ వచ్చింది. వాయిదానండి, లేకపోతే కావాలని రాజకీయంగా లాభ నష్టాలు లెక్కేసుకోవడం అనండి. కానీ ఇప్పుడు స్పష్టంగా లిక్కర్ కుంభకోణం అన్న దాంట్లో తప్పకుండా ఆయన్ను తీ అరెస్ట్ చేస్తారు, దాన్ని వదులుకోకూడదు అనే అభిప్రాయం తెలుగుదేశం వర్గాల్లో చాలా బలంగా ఉంది. మనం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అయినా కానీ, ఏడాది దాటిపోతున్నా కానీ ఇంకా ఈ విషయంలో జాప్యం చేస్తే మన మీద నమ్మకం తగ్గిపోతుంది అన్న స్థాయిలో కూడా స్థానిక ఎన్నికలు కూడా ఇది సరైన సందర్భం అవుతుందని. ఇవన్నీ కాకుండా టెక్నికల్గా సాంకేతికంగా వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారారు అన్నది వాళ్ళకి సంబంధించిన వాటిలో బలంగా చెప్తున్నారు. ఆయన ఎప్పుడైతే అప్రూవర్గా మారి అన్ని విషయాలు చెప్పడం మొదలు పెడతారో చెప్ మొదలు పెట్టారో ఇవన్నీ సేకరించారు వాళ్ళ దగ్గర. కాబట్టి జగన్ను చట్టబద్ధంగా ఆయన కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి కావాల్సిన ఆధారాలు సేకరించారు. ఆ విజయసాయి రెడ్డి ఒక దశలో నా దగ్గర జరిగిందని చెప్పడం, ఈయనేమో తర్వాత జరిగిన ప్రాసెస్ అంతా ఈయన ద్వారా తెలుసుకోవటం. నిజానికి ఈ పద్ధతిలో కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు అప్పుడు జగన్ ఉన్నప్పుడు ఆయనతో వ్యవహరించిన వాళ్ళు, కీలకంగా ఉన్నవాళ్ళు ఇప్పుడు ఇటువైపు మరలడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఆ క్రమంలో ఇప్పుడు ఈరోజు ఒక పత్రికలో చూస్తే అదే అసలు బ్యానర్, అప్రూవర్గా వాసుదేవరెడ్డి తనను అప్రూవర్గా పరిగణించాలని బెయిల్ పిటిషన్ రెండు ఒకేసారి పెట్టారంట ఇక్కడ. కాబట్టి ఆధారాలు దొరికాయి, ఇవి తిరుగులేని ఆధారాలు, ఇవి జగన్ను ఫిక్స్ చేస్తాయి. మూడోది ఢిల్లీ కుంభకోణం, లిక్కర్ కుంభకోణాన్ని కూడా లింక్ పెట్టి పదే పదే రెండు వందల కోట్ల లిక్కర్ కుంభకోణంలోనే ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినప్పుడు మూడున్నర వేల కుంభకోణం అని చెప్తున్న దాంట్లో మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడానికి ఇంత తటపటాయింపేందుకు? ఇంకొకటి ఏమో ఆలస్యం అయ్యే కొద్దీ కూడా అది దానివల్ల రాజకీయ ప్రయోజనం కలగదు. ఇప్పటికే ఆయన జనంలోకి వెళ్ళి మళ్ళీ కూడగట్టుకోవడం ఇవన్నీ కూడా చేస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి ఆగస్టు నెలల మధ్యలో ఎవరో చాలా విశ్వసనీయమైన వాళ్ళు అంటున్నారు, ఆగస్టు నెల మధ్యలో అరెస్ట్ చేస్తారు. అది తెలుసు కాబట్టి జగన్ కానీ వైసీపీ వాళ్ళు కానీ చాలా చాలా అప్రమత్తంగాను చాలా ఎక్కువ క్రే దీనిగా వాళ్ళ యాక్టివిటీ అనండి, వాళ్ళ హెచ్చరికలు ఇవన్నీ ఎదురుదాడులు ఇవన్నీ కూడా చాలా పెంచారు. ఒక్కరికి కూడా నిన్న కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళందరినీ మళ్ళీ హాజరుపరిచినా ఎవరికి ఉపశమనం కూడా న్యాయస్థానాలు ఏమీ ఇవ్వడం లేదు. కాబట్టి పైగా నేను ఇందాక అన్నట్టు ఆగస్టు అనే దాన్ని ఎంచుకోవడం వల్ల ప్రజల్లో కూడా ఒక విధమైన ఆలోచన ఉంటుంది. కాబట్టి మీరు తెలుగుదేశం నాయకులు ఈ రెండు మూడు రోజుల్లో మాట్లాడుతున్నది చూస్తే కూడా మీకు అది ఒక విధంగా మీరు దాన్ని పసిగట్టవచ్చు. కాబట్టి ఆగస్టులో అరెస్ట్ జరుగుతుంది అన్నదానికి దాదాపు ప్రిపేర్ అయినట్టే కనబడుతున్నారు. ఇలా అంటే మీరు వచ్చినప్పటి నుంచి చెప్తున్నారు చేయడం లేదంటే అది కూడా తెలుగుదేశం కార్యకర్తల్లో ఒక అసంతృప్తిగా ఉందంటున్నారు. వచ్చినప్పటి నుంచి ఇదిగో అయిపోయింది, అదిగో అయిపోయింది, రెడ్ బుక్ ఇవన్నీ చెప్పి మనం అసలైన ఆయన మటుకు వదిలేసాము. ఆయన్ను అరెస్ట్ చేసిన తర్వాత ఇంకా కొంతమంది కూడా ఆ క్రమంలో దొరుకుతా దొరికించుకోవచ్చు అన్నది కూడా ఉందన్నారు. ఒక మాట వాళ్ళు చెప్పేది ఏంటంటే లిక్కర్ కుంభకోణం అది అయిన తర్వాత ఇసుక వ్యవహారాలతో సీఎంఓ సంబంధం పెట్టుకోవటం అన్నది అది బాగా ప్రతికూలంగా మారింది. ఇసుక కుంభకోణం అన్నది ఈ ముందు నుంచి వింటున్నవే, కానీ ఆ క్రమంలో కింది స్థాయి వరకు వెళ్ళి అది పై దాకా కూడా లింకులు అవన్నీ ఉండడం వల్ల వాటిని పట్టుకోవటం కూడా కొంచెం సులభంగా మారింది. దానికి తోడు ఈ వరుసగా అప్రూవర్లుగా అధికారికంగానే అనధికార అప్రూవర్లుగా తీసుకోవాలా వద్దా అన్న దాని మీద కూడా కూటమిలో ప్రభుత్వంలో భిన్నాభిప్రాయాలు ఉన్నారంటారు. వాళ్ళు నిన్నటిదాకా అన్నీ చేసి వాళ్ళు ఇప్పుడు అప్రూవర్లు అయితే వాళ్ళకు మీరు రక్షణ కల్పిస్తారా, వాళ్ళకి అభయం ఇస్తారా, కాబట్టి తీసుకోవద్దు అని కూడా. కానీ ఎంతో కొంతమంది అప్రూవర్లుగా దొరక్కపో తీసుకోకపోతే అవతల వాళ్ళను బా పట్టుకోవడం సాధ్యం కాదు కదా అని. సో చాలా సన్నిహితంగా ఉన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆగస్టులో ఇది జరుగుతుంది, ఆగస్టు మధ్యలో అదేదో కొన్ని కార్యక్రమాలు ఇవన్నీ చూసినప్పుడు ఆ దిశలోనే ఇవి అడుగులు పడుతున్నాయి. జగన్ కూడా దాదాపు సన్నిహితుల దగ్గర అదే చెప్తున్నారు. ఈరోజే అనుకుంటా వాళ్ళ సమావేశం కూడా పెట్టారు.
పిఎస్సి మీటింగ్ కూడా జరుగుతుంది.
అందులో కూడా తను గత కొంతకాలంగా నన్ను ఇదివరకు అరెస్ట్ చేశారు, పదహారు నెలలు పెట్టారు, ఏమైంది అసలు అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళే పార్టీలో ఉండండి, ఇటువంటివన్నీ కూడా చెప్తున్నారు కదా. ఇవన్నీ అరెస్టుకు సిద్ధం చేయడం కోసమే ఆయన ఇవి చేస్తున్నారు. సో ఆగస్టుకు ఇంకా ఆగస్టు అంటే ఏముంది, రెండు రోజులు కదా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే ఎవరైతే మిగతా పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజీనామాలు చేసి ఒక సవాల్ విసిరాలని చూస్తున్నట్లుగా జరుగుతున్న ప్రచారం, ఆ రకంగా చేసే అవకాశం ఉంటుందా?
అదో అదో ప్రచారం జరుగుతుంది. కానీ అప్పుడు రెండు వేల పదిలో అలా చేశారు. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఉండగా పద్దెనిమిది మంది అనుకుంటా చేశారు. వాళ్ళలో ఒకరిద్దరు తప్ప అందరూ గెలిచారు. అప్పుడున్న రాజకీయ వాతావరణానికి ఇప్పుడున్న రాజకీయ వాతావరణానికి చాలా తేడా ఉంది. ఉన్న పదకొండు మందిలో ఈయన ఒకరు పోతే మిగిలిన ఇంకా ఒక పది మంది. సో అదంత సులభం కాదు. రెండవది, వాయిస్ వినిపించడానికి కూడా ఇప్పుడు పెద్దగా ప్రజాప్రతినిధులు లేనప్పుడు ఉన్న నలుగురు ఎంపీలు, ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలే కదా. కాబట్టి ఎమ్మెల్సీలు అయితే ఖచ్చితంగా చేయలు చేసే అవసరం ఉండదు కదా. వాళ్ళు ఆల్రెడీ సభకు హాజరవుతున్నారు, ప్రతిపక్ష హోదా కూడా అక్కడ అనుభవిస్తున్నారు. దాన్ని వదులుకోవడానికి వాళ్ళు ఏమీ సిద్ధం కాకపోవచ్చు. ఇది రాజకీయ ఊహాగానమే. ఒక విధంగా ఒత్తిడి పెట్టడం కోసం కూడా ఇలాంటి ఒక వాతావరణం తీసుకొని రావడానికి, ఉన్న వాళ్ళని కూడా కొంత దూరం చేయడానికి ఇది తీసుకొస్తున్నారనే అభిప్రాయం కూడా వైసీపీలో బలంగా ఉంది. ఇంకా మూడోది, పార్టీ బలహీనమైపోయి ఇట్లా ఉన్న స్థితిలో అప్పుడు వేరు, అప్పుడు ఇంకా ఆయన అప్పుడప్పుడే రాజకీయాలకు పైకి వచ్చి సవాల్ చేస్తున్న పరిస్థితి, మాజీ ముఖ్యమంత్రి కుమారుడు, యువ నాయకుడు, ఇదంతా ఆంధ్ర తెలంగాణ ఉద్యమం ఇవన్నీ. కాబట్టి అప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు రాజీనామా చేయమని చెప్పినా వినే పరిస్థితి ఉండదు కాబట్టి ముందే జాగ్రత్త పడతారు. సభకు వెళ్ళొద్దు అని చెప్పిన దాని మీదే అసంతృప్తి ఉంది. మేము ఎన్నిక ఏం లాభం, రెండోది మా నియోజకవర్గాలు కూడా మేము చూసుకోలేకపోతున్నాం, అసలు వచ్చిందే పది అయితే అవి కూడా మనం పోకపోతే మనకు అసలు ప్రాతినిధ్యం లేకుండా పోతుంది కదా అనే మాట కూడా ఉందంటారు. కాబట్టి రాజీనామాలు చేయటం లాంటి తీవ్రమైన చర్యకి ఇప్పుడు దిగకపోవచ్చేమో అనేది ఆ వర్గాలు చెప్తున్న మాట.
ఓకే.
ఒక వాదన అయితే ఉంది, ఒత్తిడి బిల్డప్ చేయడానికి రాజీనామా చేస్తే మంచిదే కదని ఒక వర్గం చెప్తుంది. కానీ ఉన్న గెలిచిన కొద్దిమంది దానికి అంత సిద్ధంగానూ లేరు, దానివల్ల అసలు మనల్ని ఖాతరు చేయరు, మనం లెక్కల్లో లేకుండా పోతామనే అభిప్రాయం కూడా ఉందంటారు. ఇప్పుడు రేపు ఈయన పొద్దున ఈయన తరఫున రేపు పొద్దున గవర్నర్ దగ్గరికి పోవాలన్నా ఎవరో ఒకరు కావాలి కదా, ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో అంటే ఒక శాంక్టిటీ ఉంటుంది. అందులో ఉన్న నలుగురు ఎంపీల్లో మిథున్ రెడ్డి ఇప్పటికే అరెస్ట్ అయ్యారు, అవినాష్ రెడ్డి గురించి కూడా చాలా జరుగుతూ ఉన్నాయి.
అవును
కాబట్టి ఉన్నవే పోగొట్టుకోకూడదు, సభకు వెళ్ళకపోవచ్చు కానీ అదనేది అభిప్రాయం. పైగా వెంటనే ఆమోదిస్తారు, ఇప్పుడు పూర్వంలాగా ఈ ఆలస్యాలు అవన్నీ ఉండవు.
సార్ సార్ జగన్కు అనుకూల తీర్పు, షర్మిలకి షాక్.
ఈ పరిస్థితుల్లో బహుశా జగన్కి వచ్చిన ఒక ఉపశమనము, ఆయనకు రిలీఫ్ అని వాళ్ళ పత్రికలోనే పెద్ద హెడ్డింగ్ పెట్టారు ఇప్పుడు రాబోతున్న ఇది. మనం కనుక చూస్తే గత నవంబర్లో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నవంబర్లో ఈ కేసు ఫైల్ అయింది. అప్పుడు వచ్చిన కథనాలనండి సహజంగా వ్యతిరేకమైన పత్రికల్లో తెలుగుదేశానికి అనుకూలమైన ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా అటువంటి కథనాలు, ఇంక ఇది దాదాపు ఆయనకు చాలా బాంబు పేలింది, ఇంట్లోనే వచ్చింది, ఇవన్నీ అయింది.
సరస్వతి పవర్లో షేర్స్ ట్రాన్స్ఫర్కు సంబంధించింది. ఈ షేర్స్ షర్మిలకు ఇస్తానని చెప్పి మాటిచ్చి వాటిని అమ్మగారికి ఇచ్చి ఆ తర్వాత వెనక్కు తీసుకున్నాడు. తల్లితోనే ఆయన ఘర్షణ పెట్టుకున్నాడు. ఈ పద్ధతిలో నడిచింది. ఆయన చేసిన వాదన ఏంటంటే, షర్మిలకు నాకు కుదిరినప్పుడు నేను నా చెల్లెల మీద ప్రేమతో వాటిని ఇవ్వాలనుకున్నాను. ఇవ్వడానికి నేరుగా ఇవ్వకుండా ఇవి ఈడీ తర్వాత సిబిఐ కేసుల్లో ఈ ఆస్తులు జప్తులో ఉన్నాయి కాబట్టి అది అయిన తర్వాత ఆ పని చేద్దామని మధ్యంతరంగా నేను అమ్మ పేరుతో పెట్టాను. కానీ ఆ తర్వాత ఆమె నాకు వ్యతిరేకంగా మారిపోయింది, నాకు చాలా కష్టం కలిగించింది. కాబట్టి నేను ఇప్పుడు అప్పుడు ఇచ్చిన మాటకు నేను కట్టుబడి లేను. ఈ విషయం నేను చెప్దామనే లోపలే మా అమ్మ ఆమె కలిసి ఆస్తులు బదలా షేర్లు బదలాయించేసుకున్నారు. ఇది చెల్లుబా ఒకటి నా అభిష్టానికి వ్యతిరేకం, రెండవది షేర్ సర్టిఫికేట్స్ లేకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటే అది అది కుదిరే కథ కాదు అనేది ఆయన పెట్టిన అభ్యంతరం. మూడోది కంపెనీ బోర్డు కూడా ఏకపక్షంగా చేయకూడదని. అసలు ఇది చెల్లుబాటు ఎన్సీఎల్టీలో ఈ కేసు వేశారు. ఎన్సీఎల్టీలో వేసినప్పుడు అసలు ఎన్సీఎల్టీకి ఏం సంబంధం, మీ కుటుంబాల్లో వాళ్ళ కుటుంబాల్లో మధ్యలో అసలు ఎన్సీఎల్టీ అడ్మిట్ చేయొచ్చా లేదా అన్న స్థాయిలో ఒకటి ఒక తరహాలో ఒకటి నడిచింది. అయితే ఆయనైతే తర్వాతనే ఆయన కొనసాగించారు. అందులో ఆ విభజన ఎలా ఉందంటే ఓ ముప్పై శాతం జగన్ పేరుతో ఉన్నాయి, సుమారు పదహారు శాతం భారతి పేరుతో ఉన్నాయి, అది నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది అంటే దాదాపు యాభై శాతం విజయమ్మ పేరుతో పెట్టారు. ఆమె ఇవన్నీ కూడా కూతురుకు బదలాయించడం అనే పద్ధతిలో చేయడాన్ని ఆయన వ్యతిరేకిస్తూ వెళ్ళారు. సో అన్నా చెల్లెళ్ళ ఘర్షణ ఇదంతా నడిచింది. షర్మిల కూడా ఆమె మాట్లాడేవి అవన్నీ మనం చూసాం. ఒక విధంగా రాజకీయాల్లో ఒక ప్రధాన అంశంలాగా అన్నా చెల్లెళ్ళ తగాదా అన్నదే నడిచింది. కోర్టులో ఏమవుతుందని కూడా కోర్టు అందరి వాదనలు విని తీర్పు రిజర్వ్ చేసి ఈరోజు జగన్కి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. అంటే ముఖ్యమైనది ఏంటంటే షర్మిల అప్పుడు చేసిన వాదన అంటే బయట విన మేరకు, మనకేమి ఇది రాజకీయ అంశం కాదు, వాళ్ళ ఆస్తి విషయమే. ఆమె అన్నది ఏంటంటే సిబిఐ ఈడీ జప్తులో ఉన్నాయనే వాదన సరికాదు. జగన్ చేసిన ఆరోపణ ఏంటంటే సిబిఐ ఈడీ జప్తులో ఉన్న వాటిని మీరు బదలాయించడం ద్వారా నన్ను ఇరకాటంలో పెట్టదలుచుకున్నారు. నా కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను నేను ఉల్లంఘించినట్టుగా నా మీదకి నేరం వస్తుంది. రెండవది నేను ఇప్పుడు ఇవ్వదలుచుకోలేదు, దానికి నేను ఇంకేం కట్టుబడి లేనని. ఇప్పుడు N C L T national company law tribunal అన్నది ఇది చట్టబద్ధమైంది, కంపెనీల వ్యవహారాలకు సంబంధించి అదే అత్యున్నతమైంది. వాళ్ళు పూర్తిగా జగన్ వాదంతో ఏకీభవించారు. అంటే రెండు విధాలు కూడా, ఒకటేమో కంపెనీ షేర్లు ఆ ట్రాన్స్ఫర్ అది జరగలేదనేది ఒకటి, రెండవది అవి జప్తులో ఉండగా ఈ పని చేయటం కుదరదు అని. కాబట్టి ఇది తప్పకుండా షర్మిల వాదనకి ఇది ఒక చాలా తీవ్రమైన ప్రతికూలమైనది. ఆమె తరఫు అడ్వకేట్ ఎవరో ఆయన కూడా అంగీకరించాడు. దీని మీద మేము ఫర్దర్ ట్రైబ్యునల్కి వెళ్ళటమా లేకపోతే ఉన్న ఉన్నత న్యాయస్థానానికి పోవటమా, మేము ఆ పని చేస్తామని అన్నారు. కానీ ఇప్పటికైతే మటుకు అవి బదలాయించబడడానికి విజయమ్మకు లేకపోవటం ఒకటి, రెండోది సిబిఐ ఈడీ జప్తులో ఉన్నాయని ఆయనే చెప్తున్నారు కాబట్టి ఆ కథ కూడా అయిపోయింది. అంటే ఒక ఆరు నెలల్లో ఏడెనిమిది నెలలు నడిచిన ఈ కథకి ఇది ఒక ఘట్టం. ఇంకా తర్వాత పైకోర్టు తీసుకుంటుందా లేదా ఆ విషయం మనం చూడాల్సిందే. కానీ ఆ సమయంలో కుటుంబ కలహాల లాగా ఉండటం ఏంటి, ఇలా వాదించుకోవటం ఏంటి, ఇట్లాంటి వాదనలు కూడా న్యాయమూర్తి ఒకటి రెండు సార్లు చేశారు. కానీ మధ్యలో విజయమ్మ కూడా మా వాదన అసలు ఇవన్నీ నావి, నా పేరుతో ఉన్నాయి కాబట్టి ఎవరికి సంబంధం లేదన్న పద్ధతిలో కూడా ఆమె ఒకవైపున వాదించారు. అంటే కుటుంబాలు అన్న విషయం పక్కన పెడితే విజయమ్మ షర్మిల చేసిన వాదనలను కోర్టు తోసిపుచ్చి జగన్కి అనుకూలమైన తీర్పు ఇచ్చింది. దీని తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, పై కోర్టులు అసలు తీసుకుంటారా లేదా, we have to watch.